ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు మన వాక్య ధ్యానము ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనంలో ఉన్న వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ఒకసారి నేను చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథం మీ దగ్గర ఉన్నట్లయితే తీసి చూడండి. 1వ అధ్యాయము 28వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. వాక్యము నీది, నేను నీ వాడను తండ్రి. నీ పక్షము నిలబడుతుండగా నువ్వు నన్ను అభిషేకించి ప్రభా నీ చేతిలో బోరవలే మమ్మల్ని వాడుకోండి నాయన. ఎవరికి ఏ మాట అవసరమో వారు వినటానికి, గ్రహించడానికి, సరిదిద్దుకోవడానికి నీ కృప చూపమని, నీ సహాయం అనుగ్రహించి నడిపించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము ఈ 1వ అధ్యాయము 28వ వచనం మనం అనేక సార్లు చదువుంటాం కదా, అనేక సార్లు వినుంటాం. దేవుడు మొట్టమొదటగా మానవులు చేసినప్పుడు దేవుడు పలికిన మాటలు ఇవి. దేవుడు ఇదిగో భూమి మీదనున్న, చూడండి, దేవుడు మనుషులను దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో ఇక్కడ రాయబడి ఉంది. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి అని చెప్పాడు. అంటే దేవుడు ఫలించమని చెప్తున్నాడు. మనం ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. మనం ఆశీర్వదించబడాలని దేవుడు కోరుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ నుండి, దేవుడు ఆయన ఏం కోరుకుంటున్నాడో తెలుసా నిన్ను బట్టి? అంటే నీవు ఫలించేవానిగా ఉండాలి, నీవు అభివృద్ధి పొందిన వాడిగా ఉండాలి, నీవు విస్తరించబడాలి.
నీవు ఆశీర్వాదమును పొందుకునేవాడుగా ఉండాలి. దేవుడి నూతన సంవత్సరములో దేవుడు మీరు ఆశీర్వాదానికి పొందుకునేవారిగా మీరు ఉండాలని దేవుడు ఆకాంక్షిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫలించు అనే మాట మనం ఎక్కువ ఎక్కడ వింటాం అంటే, ఒక చెట్టునో మొక్కనో మనం తీసుకున్నప్పుడు అవి ఫలించాలని మనం కోరుతూ ఉంటాం కదండి. రెండు, ఒక మొక్కను మనం నాటేటప్పుడు ఆ మొక్క నాటే ఆ వ్యక్తి ఒక ఆలోచన కలిగి ఉంటాడు. ఈ మొక్క త్వరగా ఎదిగి ఇది ఫలించాలనే ఆలోచన కలిగి ఉంటాడు. మొక్క వృక్షం అవ్వాలని, వృక్షము ఫలించాలని, ఆ ఫలాన్ని చూసి ఆనందించాలని ఆ మొక్క వేసేవాడు ఆలోచన కలిగి ఉంటాడు కదా అండి, ఉంటాడా లేదా? అలాగే దేవుడు ఈ లోకంలో నీకు ఇట్టి జీవితాన్ని దేవుడిచ్చాడు. నీవు కూడా ఫలించడం అంటే అర్థమేమిటో తెలుసా? నీవు ఆశీర్వదించబడటం, నువ్వు విస్తరించబడటం, నీవు సమృద్ధి కలిగి ఉండటం. ఇది దేవుడు నీ యొద్ద నుండి కూడా నువ్వు కూడా అలాగుండాలనే సమృద్ధితోనూ సంతోషముతోనూ చూడండి అభివృద్ధి పొందాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు అభివృద్ధి పొందాలి, నానాటికి ఉన్నతమైన స్థాయిలోనికి, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని దేవుడు ఆయన ఆకాంక్షిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు కదండి. నిజమే, ఎంత మంచి ఆశ, ఎంత మంచి ఆకాంక్ష దేవుడు నిన్ను, నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు కలిగి ఉన్నాడు అండి. అయితే దేవుడు అనుకున్నట్లు, దేవుడు ఆశించినట్లుగా నువ్వు ఫలిస్తున్నావా? నువ్వు అభివృద్ధి పొందుతున్నావా? దేవుడు ఆశించినట్లుగా నువ్వు అభివృద్ధి పొందుతున్నావా? లేక ఆశీర్వదించబడుతున్నావా? నువ్వు వృద్ధిలోనికి వస్తున్నావా? ఆలోచన చేయాలి అండి. కొంతమంది చెప్తారు, మా జీవితాల్లో అన్నీ నష్టమే కానీ మాకు అభివృద్ధి లేదండి, మేము అన్నీ అపజయాలే చూస్తున్నాము కానీ మా జీవితాల్లో విజయం లేదండి, మా జీవితాల్లో అన్నీ కోల్పోతూ వస్తున్నాం కానీ ఏది పొందుకుని ముందుకు అడుగు వేయలేకపోతున్నామండి. మరి దేవుడు ఆశించిందేమో నువ్వు ఫలించాలని, మరి నీ జీవితంలో ఎందుకు ఫలించలేకపోతున్నావు? నీ జీవితంలో ఎందుకు అనేక నష్టాల గుండా, అపజయాల గుండా, వ్యాధుల గుండా, సమస్యల గుండా, భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు ఎందుకు నలిగిపోతున్నావు? కారణం ఏంటి? దేవుడే కారణం అందామా అంటే దేవుడి మీదే ఆ నెపాన్ని వేసేద్దామా? దేవుడి పైనే ఒక మాట అనేస్తే వదిలే అనేద్దామా? యోబు లాంటి వాడైతే ఏమన్నాడు? మేలు అనుభవించుటకే దేవుడా, కీడు అనుభవించుటకు దేవుడు కాదా? ఒక్క మాట దేవుణ్ణి అనటానికి తెగించలేదు యోబు. ఒక్క మాట దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఇష్టపడలేదు యోబు. కానీ నేటి కాలంలో చాలామంది అండి, ఏది జరిగినా అది నష్టమైనా ఇబ్బంది అయినా కొన్ని పరిస్థితులు భయంకరమైన ఆందోళనకైన పరిస్థితులైనా అన్నీ దేవుడి మీద నెపం వేసేస్తున్నారు. వేసేసి అంటున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మన పట్ల ఆశీర్వాదము, దీవెన, మేలును మంచి చేయడానికే దేవుడు మనల్ని మంచి కలిగి ఉండటానికే దేవుడు ఈ లోకంలో మనకి జన్మనిచ్చాడు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? కారణం ఏంటి? దేవుని బిడ్డలారా, కొన్ని వాక్య భాగం ద్వారా వాక్యపు వెలుగులో మనం చూద్దాం. వెలుగులో మనం పరీక్షించుకుందాం. దేవునికి మనల్ని మనం అప్పగించుకుని మనం సరిదిద్దుకుని దేవునికి ఇష్టలుగా మారదాం. చూద్దామా? యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూద్దాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఆయన ఏమంటున్నాడు? నా తండ్రి అనగా దేవుడు వ్యవసాయకుడు. ఆయన ఒక ద్రాక్ష తీగను, ద్రాక్షావల్లిని నాటాడు. అనగా నీ జీవితాన్ని నాటాడు. నాటి ఫలించడం కొరకు, నువ్వు అభివృద్ధి పొందటం కొరకు, ఫలభరితముగా నువ్వు ఉండటం కొరకు దేవుడు నిన్ను నాటాడు. నీకు ఈ లోకంలో జన్మనిచ్చాడు. అయితే అక్కడ ఏం జరిగింది చూడండి. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. దేవుని బిడ్డలారా, ఫలించలేని తీగలు ఏం చేయాలట? తీసి పారవేస్తాడు. ఎందుకు ఫలించలేదు అవి? అసలు ముందు ఎందుకు ఫలించలేదు, ఎందుకు అభివృద్ధి పొందలేదు అంటే, దేవుని ఆ తీగలో ఉన్న లేక ఆ మొదల్లో ఉన్న పోషకాన్ని, ఆ మొదల్లో ఉన్న ఆ తీసుకున్న ఆ రత్నజనిని లేక ఆ పోషకాలను ఆ తీగ తీసుకోలేకపోయింది. ఏదైతే ఏ తీగ అయితే తీసుకోలేదో అది ఫలింపు లేకుండా మాడిపోతాను, మాడు పట్టడం మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమండి. అలాగనే నీ జీవితంలో కూడా నీవు దేవుళ్ళో నీవు కొనసాగుతూ దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయనలో నువ్వు ఉండాలి, ఆయనలో నిలిచి ఉండాలి, ఆయన మాటల్ని నీ జీవితంలోకి తీసుకోవాలి. అదే జీవాహారం నీకు.
జీవాహారము నేనే అన్నాడు దేవుడు. ఏది జీవాహారం అంటే ఆయన మాట కదా. మరి ఆ మాటల్ని నీ జీవితంలో తీసుకుని నువ్వు అడుగు ముందుకు వేసినప్పుడు, ఆ మాటలను నువ్వు నెరవేర్చినప్పుడు, ఆ వాగ్దానములను నువ్వు నీ జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు, దేవుని మాట ప్రకారం నీ జీవితాన్ని మలుచుకున్నప్పుడు, దేవునికి వాక్యానికి బద్ధుడు అయిన ఉన్నప్పుడు నువ్వు ఫలిస్తావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఫలాన్ని పొందుకోగలవు. కానీ ఆ తీగలో, ఆ మొదల్లో ఉన్న ఆ బలాన్ని తీసుకోలేకపోతున్నావు అంటే దేవుని మాట నువ్వు చెవును పెట్టలేదు, హృదయమును గ్రహించట్లేదు. ఆయన మాటను బట్టి, ఆయన మాట మనకి దిక్చూసి మనల్ని సరైన మార్గంలో నడిపేది అది. అది సుఖాన్ని లాంటిది, మనకు దారి చూపేది అది. అంటే అటువంటి దేవుని మాటను పక్కన పెడుతున్నావు కాబట్టే, మాట ప్రకారం నీ జీవితాన్ని మలుచుకోలేకపోతున్నావు కాబట్టి నీ జీవితంలో ఫలము లేదు, నీ జీవితంలో అభివృద్ధి లేదు, నీ జీవితంలో ఆశీర్వాదము లేదు, నీ జీవితంలో మేలైన దాన్ని నువ్వు పొందలేకపోతున్నావు. ఇప్పుడైనా మేలైన దాన్ని తీసుకోండి. లేకపోతే ఏమంటున్నాడు, ఎవరైతే ఫలించరో ఆ తీగను ఏం చేయమన్నాడు చూడండి. నాలో ఫలించని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఆయన మాట లెక్క చేయని వాళ్ళు ఆయనకు అవసరం లేదు. వాళ్ళు తీసి పారవేయబడతారు. ఎక్కడ పారవేయబడతారు తెలుసా? నిత్య నరకాగ్నిలోకి పారవేయబడతారు. మండుచున్న అగ్నిగోళములోనికి పారవేయబడతారు. మండుచున్న శ్రమలో, అగ్ని వంటి శ్రమల్లోకి పారవేయబడతారు. దేవుని బిడ్డలారా, అట్టి పరిస్థితి రాకుండా ఉండాలంటే దేవుని వాక్యాన్ని బట్టి నీ జీవితాన్ని నీవు మలుచుకోవాలి. తర్వాత రాయబడి ఉంది కదా, ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోనికి పనికిరాని తీగల్లో తీసివేయును. చూడండి, కొన్ని తీగలు దేవుడు ఏమనుకుంటున్నాడు? ఫలించాయి. అయితే అవి ఫలితంతోనే ఆపేయాలనుకుంటలే దేవుడు, మరింతగా ఫలించాలి. నువ్వు అభివృద్ధి చెందడమే కాదు, దేవుడు ఏమనుకుంటున్నాడు, ఇంకా నువ్వు అభివృద్ధి చెందాలి, నువ్వు ఇంకా నువ్వు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఇంకనూ అనేక మంది మధ్యలో దేవుని నామాన్ని మహిమ తెచ్చేవాడిగా మారాలి. అది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం.
నువ్వు అంతగా అభివృద్ధి పొందాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవుని మరింతగా ఆశీర్వాదం పొందాలి. ఎప్పుడు పొందగలవు చూడండి, అక్కడ రాశాడు, తర్వాత మాట రాశాడు చూడండి, మీరు చదవగలిగితే, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరెప్పుడునూ పవిత్రులై ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలట? ఎలా ఉండాలట అండి? పవిత్రులై ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి. అప్పుడు ఆశీర్వదించడమే కాదు, మనలో పరిశుద్ధతను కలిగి మనం బ్రతికితే దేవుడు అన్నాడు మరింతగా ఫలింపజేస్తాడంట దేవుడు. మరింతగా ఉన్నతమైన స్థాయికి నిన్ను తీసుకుపోతాడంట ఆయన దేవుడు. దేవుని బిడ్డలారా, అట్టువారుగా మనం ఉండాలి. నా యందు నిలిచి ఉండి మీ అందు నేనును నిలిచి ఉందును. అబ్బా, ఏంటండి, పరిశుద్ధతను కాపాడుకోవాలి అంతేకాదు, ఆయన యందు నిలిచి ఉండాలి. ఏమండి, లోకంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా దేవునిలో నీవు నిలిచి ఉండాలి. నిన్న ఒక యవనస్తుడు నాకు ఫోన్ చేశాడు. ఒక యవనస్తుడు ఫోన్ చేసి అంటాడు, నాకు అన్ని శ్రమలు వచ్చేస్తున్నాయండి, బాధలు వచ్చేస్తున్నాయండి అంటున్నాడు నాతో. అప్పుడు అన్నాను, అసలు వివరంగా చెప్పు, ఎందుకు వస్తున్నాయి, ఏంటి ఏంటి నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఉన్న పరిస్థితి ఏంటని అన్నీ వివరం అడిగాను. ఎక్కడి నుంచో ఫోన్ చేశాడు యవనస్తుడు. ఫోన్ చేసి, ఇలాగంటే నా కోపంలో కొన్ని మంది తిట్టేస్తున్నారండి అన్నాడు. కొన్ని మంది అనకూడని మాటలు అనేస్తున్నారండి, కొన్ని మందినట దేవుడు నామం పెట్టి శపించేస్తున్నాడట చెప్తున్నాడు యవనస్తుడు. అప్పుడు అన్నాను, ఇలా వస్తున్నాయండి నేను అందుకే దేవుళ్ళ నుంచి వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంటున్నాడు. అప్పుడు ఆ వ్యక్తికి చెప్పాను నేను, ఆ బిడ్డకు చెప్పాను, ఆ యవనస్తుడికి చెప్పాను, ఏ ఆ పొరపాటు ఇతరులో లేదు, నీలోనే ఉంది. నీ జీవితం ఇలా అవడానికి కారణం నువ్వే. అప్పుడు కొన్ని వచనాలు, కొన్ని వాక్య భాగాలు, కొన్ని లేఖనంలో ఉన్న సత్యాలను ఆ బిడ్డకి వివరించాను, ఆ యవనస్తుడికి వివరించాను. అన్నాడు, దేవుళ్ళో నమ్ముకుని కూడా నాకేం జరగలేదండి అన్నాడు ఒక మాట నాతో. అప్పుడు ఆ బిడ్డకు నేను చెప్పాను, అయ్యా ఈ రోజుల్లో చాలామంది భయంకరమైన హార్ట్ అటాకులతో, చాలామంది భయంకరమైన వ్యాధులతో చనిపోతున్నారు, మరి నువ్వెందుకు బతుకున్నావు అన్నాను నేను. అంటే నువ్వెందుకు బతుకున్నావు, చాలామంది చనిపోతున్నారు కదా మరి అంటే, దేవుడి దయ వల్ల బతుకున్నానండి అంటున్నాడు. అంటే దేవుడు నేను కాపాడననే కదా అర్థం, నేను కాపాడుతున్నాడనే కదా అర్థం. మరి ఇదెందుకు గ్రహించు? చాలామందికి చూడండి, నీకు పెళ్ళయిందా అని అడిగాను. పెళ్ళయిందండి, నా భార్య చాలా మంచిది, ఇద్దరు బిడ్డలు మాకు అని చెప్పాడు యవనస్తుడు. అప్పుడు అన్నాను నేను, మరి చాలామందికి బిడ్డలు లేక గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారు ఎన్నో లక్షలు పెట్టి వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు అనేకులు ఉన్నారు, బిడ్డలు లేకుండా ఉన్నారు. కానీ దేవుడు బిడ్డలు ఇచ్చేసాడు కదయ్యా, చక్కని బిడ్డలు ఇచ్చాడు ఇద్దరిని అంటున్నావు, ఇది దేవుడు చేసిన మేలు కదా అని అడిగాను. అడుగుతున్నారు, అవునండి బిడ్డలు మంచి ఇచ్చాడు. మరి ఏంటి నీకు, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు అంటే, అప్పుడు లాస్ట్ చివరికి నేను మాట్లాడిన తర్వాత ఆ యవనస్తుడు అంటున్నాడు, నాదే పొరపాటు అయ్యగారు, నేనే సరిగా అర్థం చేసుకోలేకపోయాను దేవుని వాక్యాన్ని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా చెప్తున్నాను, ఆయన యందు నిలుచుండు, ఆయన్ని వాక్యంలో ఉన్న లోతును అర్థం చేసుకో, ఆ వాక్యములో ఉన్న భావాన్ని, వాక్యములో ఉన్న గొప్పతనాన్ని, సత్యాన్ని గ్రహించు, ఆయనలో నిల్చుండు. శ్రమ వచ్చిందని విడిచిపెట్టడం, చిన్న బాధ వచ్చిందని విడిచిపెట్టేయడం అంటే ఈ లోకంలో నేను చెప్తాను అంటే, ఈ లోకంలో బ్రతికిన కాలంలో శ్రమలు వస్తాయి. మీరు నమ్మిన ఈ మాట నేను చెప్తున్నాను. చాలామంది మీకు రావు అని చెప్పి వాళ్ళు ఎక్కువ ఉండవచ్చు, ఎక్కువ మంది ఉండవచ్చు. నేను చెప్తున్నాను, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనకు శ్రమలు ఎదురవుతాయి. అయితే ఆ శ్రమల్లో నుంచి కూడా దేవుడు మనల్ని చేయి పట్టుకుని నడిపించే దేవుడు మన పక్షాన ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన పక్షాన ఉన్నాడండి. కానీ కొంతమంది శ్రమలు రాగానే దేవుడిని విడిచిపెట్టేస్తున్నారు. ఒక ఆయన అంటున్నాడు, మేము మాకు ఏమీ కలగలేదండి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అన్నాడు ఒక ఆయన అన్నాడు. అంటే శ్రమల యందు ఇక్కడ బైబిల్లో రాస్తుంది కదా, దేవుడు చెప్తున్నాడు కదా, ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా చూడండి. వాక్యంలో ఎంత భావాన్ని, అంటే లోతైన సత్యాన్ని దాగి ఉంచాడో చూడండి, మనకి తేటపరిచాడో చూడండి. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు, నా యందు నిలిచి ఉండాలి. ఎవరి యందు? ఆయన యందు నిలిచి ఉండాలి. మీకు ఎప్పుడైనా చెప్తున్నా చూడండి, ద్రాక్షవల్లి ఉంది, ఒక తీగ ఉంది. ఆ మొదలులోంచి ఆ తీగ ఆ మొదలుతో కనెక్టింగ్ ఉన్నంత వరకు ఎక్కడున్నా ఎంత దూరం వెళ్ళినా ఫలితుంది. అంటే ఫలితుందా లేదా? కానీ ఆ తీగ ఒకసారి చూడండి ఆ మొదల్లోంచి వేరుగా తెంపేశాం, అది ఫలిస్తుందా? ఫలిస్తుందండి. ఆయనకి వేరుగా ఉండి ఆయనకి వ్యతిరేకంగా ఉండి నువ్వేమీ సాధించలేవని దేవుని వాక్యం చెప్తూ ఉంది.
దేవుని బిడ్డలారా, ఇది గ్రహించక కొంతమంది ఆయనలో నిలిచి ఉండకుండా, ఏమంటే ఏ శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మనం నిలిచి ఉండాలండి దేవుళ్ళలో. మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఇందులో. ఇక్కడ ఏమిటో తెలుసా? శ్రమలు వచ్చినప్పుడు కుటుంబంలో మీ తల్లిదండ్రులు పెంచిన వాళ్ళు, నీ కుటుంబం ఉంటుంది కదా, శ్రమలు వచ్చాయి అని చెప్పి తాను బిడ్డల్ని రోడ్డు పైన వదిలేస్తుందా ఏ తల్లైనా? ఇబ్బందులు వచ్చాయని చెప్పి ఏ బిడ్డైనా ఎవరైనా తన బిడ్డలను వదిలేసుకుంటారా? వదులుకోరే. అండి శ్రమలున్నా బాధలున్నా తన బిడ్డలను అలాగునే అండి వారితో ఆ శ్రమలన్నాటిలో నుంచి కూడా తన బిడ్డలు పోషించుకుంటూ ఆ శ్రమల్లో కూడా తన బిడ్డలను కలిగి తను ముందుకు అడిగేస్తుంది కదా. మరి చిన్న శ్రమలు వచ్చాయని చెప్పి నీకు ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుని విడిచిపెట్టడం ఏంటయ్యా? ఇది ఎంత అవివేకం అంటే వాక్యం ఎరిగిన సత్యాన్ని ఎరిగిన వారు దేవునికి దూరంగా ఎప్పుడు వెళ్ళరండి. వాక్యము పూర్తిగా అవగాహన చేసుకున్న వారు దేవునితో పెనవేయబడిన సంబంధాన్ని, పెనవేయబడిన అనుభవాన్ని కలిగి ఉంటారండి దేవునితో. నువ్వు అలాగున్నావా? లేక నాకు శ్రమలు వచ్చేస్తున్నాయి, బాధలు వచ్చేస్తున్నాయి. నేను అంటాను, యేసు ప్రభువుని ఈ లోకంలో శ్రమల కొర, ఈ లోకంలో ఏయో కలుగుతాయనో ఏయో కలిసి వస్తాయనో దేవుణ్ణి నమ్మితే అది మనకి మేలు కాదు. నేను అంటాను, యేసు ప్రభువుని నమ్ముకుంటే నేను అంటాను, మేలుకు మేలు, ఆయన మేలు చేయవాడే. అవునండి, ఈ లోకంలో మేలు కలుగుతాయి. ఒకవేళ కలగకపోయినా నువ్వు దేవుళ్ళో నిలిచి ఉండాలి. ఎందుకో తెలుసా? ఎందుకు నిలిచి ఉండాలండి? ఏం కలగకపోయినా ఎందుకు ఉండాలంటే, నిన్ను నీ పాపపు యూబులో నుండి నిన్ను విడిపించిన వాడు, విడిపించగలిగిన వాడు, నీలో ఉన్న పాపాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధులుగా మార్చగలిగిన వాడు, నిన్ను దేవుని రాజ్యానికి వారసులుగా నిన్ను మార్చగలిగిన వాడు దేవుడు అక్కడే. ఆయన బట్టి నువ్వు నీకు ఇవ్వబడిన రక్షణ బట్టి, పాప క్షమాపణ బట్టి నువ్వు ఆయనలో నిలిచి ఉండాలి. మన ఆలోచన, మన తలపు ఈ లోకపరమైనవి కాదు. మన గమ్యము గురి దేవుని రాజ్యంలో నిలిచి ఉండాలి. మనం ఒక రోజున ఆయన రాకడలో మనం ఎత్తబడిన వారుగా, ఆయన పరిశుద్ధులు సంఘము ఎత్తబడుతుందని దేవుని వాక్యం ఉంది. అందులో నీవు నేను ఉండాలి. అది మన గోరి, అది మన గురి, గమ్యం. కానీ శ్రమలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని దేవుళ్ళు తొలగిపోతున్నావు, ప్రార్థన చేయడం మానేసావు, చర్చికి వెళ్ళడం మానేసావు.
నేనంట దేవునికి దూరం అవుతున్నామంటే ఎన్నోసార్లు చెప్పాను మీకు, దేవునికి దూరమై మనం వెనక్కి వెళ్తున్నామంటే నాశనానికి దగ్గర అవుతున్నామని అర్థం, పతనానికి దగ్గర అవుతున్నామని అర్థం, సాతాను ఉరిలో చిక్కుకుంటున్నామని అర్థం. అది నువ్వు గ్రహించాలి. గ్రహించకుండా దేవుళ్ళో నిలిచి ఉండకుండా నువ్వు ఫలించాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే నేను అంటాను దేవుళ్ళో నిలిచి ఉండాలి యోబులాగా. అండి దానియేలు వలె శ్రమల్లో కూడా రాజు చెప్పాడు, ఒక ఆజ్ఞను ప్రకటించాడు, ఎవరైతే అది మీరతారో వాళ్ళని తీసుకొచ్చి ఆ సింహాల బోనులో వేయమని చెప్పాడు. అప్పుడు కూడా శ్రమ లాంటి కాలం వచ్చినప్పుడు కూడా దానియేలు నిలబడ్డాడు, దేవుళ్ళలో నిలుచున్నాడు. ముమ్మారు యెరూషలేము తట్టు తలుపులు తెరిచి ముమ్మారు ప్రార్థన చేశాడు. సింహాల్లో బోన్లో వేశారు, శ్రమలు వచ్చాయి. మనమైతే ఏమంటాం అండి? మీరైతే ఏమంటారు? ఇప్పుడు దానియేలు శ్రమ వచ్చింది కాబట్టి ఇగో నన్ను కాపాడండి బాబు, నేను ఎవరికి ప్రార్థన చేయను, రాజుగారు మీ మాట వింటామంటామేమో మనమైతే, మీరైతే. కానీ దానియేలు అలా అల్లా శ్రమలు వచ్చినప్పుడు కూడా నిలబడ్డాడు. అక్కడ సింహాల బోల్లో వేశారు, కానీ దేవుడు సింహాల నోళ్ల మూయించాడు. దేవునికి స్తోత్రం. సింహాల నోళ్లు మూయించి దానియేలుని కాపాడినవాడు దేవుడు. నువ్వు నిలిచి ఉంటే, దేవునిలో నిలకడ కలిగి ఉంటే, స్థిరత్వాన్ని కలిగి ఉంటే, విశ్వాసములో స్థిరులుగాను ఉంటే నీ పట్ల కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు మనం తెలుసు, వాళ్ళు భయపడలేదు. వాళ్ళు అగ్నిగుండములో వేసినప్పుడు భయపడలేదా? నాలుగో వాడిగా దేవుడు దిగి వచ్చాడండి. శ్రమల యందు నిలకడగా నిలబడ్డారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, యోబు గురించి మనకు తెలుసు. శ్రమల యందు నిలబడ్డాడు ఆయన, నిలుచున్నాడు ఆయన. ఈ లోక శ్రమలన్నీ వచ్చాయి ఆయనకి. ఆర్థికంగా ఇబ్బంది పడ్డాడు, శారీరకంగా ఇబ్బంది పడ్డాడు, కుటుంబ పరంగా ఇబ్బందులు పడ్డాడు. ఎన్ని పడినా దేవుని యందు నిలుచున్నాడు. వేరవ్వలేదు దేవునికి, దేవుని దూరం అయిపోలేదు. ఈరోజు నువ్వు దూరం అయిపోతూ నాకేం జరగలేదని చెప్పి, నాకేం అవ్వట్లేదని చెప్పి దేవుణ్ణి, నీ మేలు కోరే దేవుణ్ణి నువ్వు విడిచిపెడితే ఎంత నష్టపోతావయ్యా. ఒక బుద్ధిహీనుడట తాను ఉన్న కొమ్మను తానే నరికేసుకున్నాడట. తను కూర్చున్న కొమ్మను తానే నరుచుకున్నాడు.
ఎవరికి నష్టం చెప్పండి? తానే కింద పడిపోతాడు కదా. అది బుద్ధిహీనతతో చేస్తాడని గ్రహించలేకపోయాడు. ఈరోజు కూడా అండి, నాకేదో జరగలేదని చెప్పి దేవుడికి దూరం అయిపోతున్నావేమో, దేవునిలో నిరాశపడిపోతున్నావేమో. అయితే దేవుడు నీ కొరకు ఈ మాట మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయనలో నిలిచి ఉండు. శ్రమైన, ఇరుకైనా, నష్టమైన, వ్యాధైనా, బాధ అయినా, సమస్య అయినా, ఏదైనా సరే ఆయనలో నిలిచుండడం నేర్చుకో, స్థిరం కలిగి ఉండు. వచ్చిన కష్టములన్నాటిలోంచి నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, అయితే వాటన్నాటిలో నుండి దేవుడు వారిని లేవనెత్తును. బా, నిన్ను కూడా లేవనెత్తుతాడయ్యా, నిన్ను కూడా వాటి నుండి విడిపిస్తాడయ్యా. కానీ నిలుచుండు, ఆ తీగలో నిలుచు. నువ్వు ఫలించాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే దేవుళ్ళు నిలుచుండు, ఎదురు చూడు. దేవుని బిడ్డలారా, అలా ఉన్నప్పుడు మనం ఆశీర్వాదం పొందుకుంటాం. అటుగా మనం జీవించినప్పుడు ఆశీర్వాదం పొందుకుంటాం. అటువంటి వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. చూడండి, అక్కడ రాయబడి ఉంది కదా, నీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లితో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలించదో అలాగే నాయందు నిలిచి ఉండుటే నిలిచి ఉండుటేనే గాని మీరు ఫలింపరు. నిలిచి ఉండుటే కానీ మీరు ఫలింపరు. అంటే దేవుళ్ళు నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడండి, మనం ఫలించాలని ఆయనలో నిలిచి ఉండాలి. ఇందాక చెప్పి పవిత్రులుగా పరిశుద్ధత కలిగి జీవించాలి మనం ఆయనలో ఫలించాలంటే. దేవుని బిడ్డలారా, అవును, ఆయనతో మనము సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. అంటే దేవునితో సత్సంబంధం మనం కలిగి ఉంటే పాపాన్ని జయించగలవు. అంతేకాదు నువ్వు ఫలించగలవు, అభివృద్ధి పొందగలవు, దేవుని దీవెనలను పొందుకోగలవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను, నువ్వు ఫలించేవాడుగా ఉండాలి, నువ్వు అభివృద్ధి పొందేవాడుగా ఉండాలని దేవుడు ఈ సంవత్సరం నీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అయితే నువ్వు ఆయనలో నిల్చుంటే ఆయన ఈ సంవత్సరం నిన్ను ఫలింపజేయబోతున్నాడు, నిన్ను అభివృద్ధి పరచబోతున్నాడు, నిన్ను విస్తరింపజేయబోతున్నాడు, నీ కుటుంబంలో కొదువులన్నీ తీర్చబోతున్నాడు. ఆయనలో నిలిచి ఉంటే, ఆయన మాట వింటే, ఆయన మాటలో ఉన్న సత్యాన్ని నువ్వు అన్వయించుకోగలిగితే, నీ జీవితంలోకి దాన్ని పాటించగలిగితే దేవుడు ఈ వాగ్దానంతో కూడిన ఈ మాటలు నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. వాక్యము నీది, నేను నీ వాడను. ప్రభువా, అవునయ్యా, నువ్వు మాట్లాడావని నమ్ముతున్నాను. ఎవరైతే ఫలించలేని జీవితాలు, ఆశీర్వాదం లేని జీవితాలు, అభివృద్ధి లేని జీవితాలతో బాధపడుతున్నారో వారి హృదయాలు మార్చండి, వారి జీవితాలను మార్చండి, వారి స్థితిగతులను మార్చండి. ఇప్పుడు యేసు నామమున ప్రభువా వారికున్న సమస్యలన్నీ తొలగును పోవుగాక, గొప్ప విడుదల వారు కలుగునుగాక, గొప్ప స్వస్థత వారు కలుగునుగాక. ప్రభువా గొప్ప కార్యం వారి పట్ల మీరు జరిగించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్యము మిమ్మల్ని బలపరిచేదిగా, మిమ్మల్ని ప్రోత్సహించేదిగా ఈ వాక్యం మీకు ఉన్నట్లయితే తప్పకుండా మీరు మాకు ఒక ఫోన్ కాల్ చేయండి. మీకు ఏ అవసరత ఉన్నా, మీరు ఏ బాధలో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, రుగ్మతల్లో ఉన్నా మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకోసం తప్పకుండా ప్రార్థన చేస్తాం. మీరు బాగుండాలని దేవుని సన్నిధిలో మీ పక్షముగా దేవునిలో విజ్ఞాపన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తప్పకుండా ఒక్క చిన్న ఫోన్ కాల్, అది పని అనుకోవద్దు, ఇది కష్టం అనుకోవద్దు, చిన్న ఫోన్ కాల్ చేసి మీరు ఈ వాక్యం ద్వారా బలపడితే తప్పకుండా మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.